మీకు అందరికీ నా వందనములు. ఆరాధనకు సహకారముగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాం. దేవుడు సింహాసన ఆసీనుడైనటువంటి దేవుడు. సింహాసనము అంటే అధికారమును పరిపాలనను చూపించి సింహాసనం పైనున్న క్రీస్తు. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము మొదటి వాక్యం మనం చదువుకుందాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచిండిరి. ఒక్కొక్కరిని ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. దేవునికి మహిమ కలుగును కాక. వారి కంఠ స్వరముల వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు సింహాసన ఆసీనుడైనటువంటి తండ్రి. అందుకే అంటున్నాడు, రాజు అయినటువంటి ఉజ్జియా మృతి నొందిన తర్వాత అత్యున్నతపు సింహాసనముపై ఆసీనుడై ఉన్నటువంటి ప్రభువు, ఆయన చొక్కాయి అంచులు ఎలాగున్నాయంటే దేవాలయం అంతా నిండుకున్నాయి. దేవాలయం అంతా కూడా నిండుకొని ఉన్నాయి. ఆ ఒక్కొక్కరు ఆయనకు పైగా కెరాబులు నిలుస్తూ ఉన్నారు. ఒక్కరికి ఆరేసి రెక్కలున్నాయి. ఒకటి ఒక రెండు రెక్కలేమో తన ముఖాన్ని, రెండు రెక్కలేమో తన కాళ్ళను కప్పుకున్నాయి, రెండు రెక్కలే ఉన్నాయి. ఆ గొప్ప స్వర చేత అంటే సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆ మహిమతో నిండినదని స్వరంతో గాన ప్రతిగానాలు చేస్తున్నాయట. ఎలా చేస్తున్నారు? గొప్ప స్వర గాన గానములు చేస్తూ.
సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నది కనుక గొప్ప స్వరంతో కంఠ స్వరముల వలన గడప గడప కమ్ముల పునాదులు కదిలించుచు ఆయన మందిరమున ధూమము చేత నిండి ఉందట. ఆయన మందిరం ఎలా ఉందట? ధూమము చేత నిండి ఉందట. గొప్ప స్వరం ఆయన స్తుతించాలి అంటున్నాడు. వారు అత్యున్నతపు సింహాసనముపై ఉన్నవాడు, ఆయన సింహాసనము పరిశుద్ధ సింహాసనము. ఆయన సింహాసనం ఎలాంటిదంట? పరిశుద్ధమైన సింహాసనము. కీర్తనల గ్రంథం ఏడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యము మనం చదువుకుందాం. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయం తీర్చును. ఎవరి విషయములో? మన విషయములో న్యాయం తీరుస్తాడట. మనము ఆయన గొప్ప స్వరముల చేత ఆయన సింహాసన ఆసీనుడైనటువంటి దేవునిని గొప్ప కంఠ స్వరము చేత ఆయనను స్తుతించాలి. అందుకే అంటున్నాడు, నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము అని అడుగుతున్నాడు. అయ్యా, నా హృదయ అంతరంగములను ఎరిగినటువంటి దేవుడవు, నా యథార్థతను బట్టి నాకు న్యాయము తీర్చుము అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చూడండి ప్రియులారా, పరిశుద్ధ సింహాసనంపై కూర్చున్నవాడు ఆయన పరిశుద్ధుడు ఆరాధించబడును. ఎలాంటి వాడని? ఆయన పరిశుద్ధుడు అని ఆరాధించబడుతున్నాడు. ఆయన సింహాసనము నీతి న్యాయములు గల సింహాసనము. దేవునికి స్తుతి కలుగును గాక. ఒక సింహాసనం మీద కూర్చొని ఉన్నారంటే అది నీతిగా ఎంచబడాలి. ఆ సింహాసనము నీతిగా ఎంచబడాలి. ఆ సింహాసనము మీద కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరు పరిశుద్ధత కలిగి న్యాయమైనటువంటి విధముగా ఆ సింహాసనానికి ఆ యొక్క ఘనత వచ్చేట్టుగా. కానీ దేవాతి దేవుడు న్యా న్యాయమును నీతిని అనుసరించేవాడు కనుక, ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన ఆరాధించబడుటకు ఆయన సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. తొమ్మిదవ అధ్యాయము రెండవ వాక్యం మనం చూస్తున్నాం. మేఘాంధకారములు ఆయన చుట్టూ నుండి నీతి న్యాయములు ఆయన సింహాసనము ఆధారము, అగ్ని ఆయన ముందు నడుచుచున్నది. చుట్టూ ఆయన శత్రువులను కాల్చివేయుచున్నది. ఆయన మెరుపుల లోకం ప్రకాశ చేయు. దేవునికి మహిమ కలుగును గాక. భూమి దాన్ని చూచి కంపించుచున్నది. అంటే మేఘాంధకారములు ఆయన చుట్టూ నీతి న్యాయములు ఆయన సింహాసనం ఆధారము కలిగి సింహాసనము. ఆయన ముందు నడు ఆయనకు ముందుగా నడుస్తుంది. అది చుట్టూ ఉన్న ఆయన శత్రువులను కావేస్తున్న దేవునికి ఆయన మెరుపులలో ప్రకాశం పడకుండా అమ్ముకొని పోయి దేవునికి స్తోత్రం కలుగుగాక. నీతి న్యాయములు గలవాడు ఆయన పరిపాలన నీతి న్యాయములు వాడు ఆయన సింహాసనము శాశ్వత సింహాసనము. ఆయన కాలం నందు లో సింహాసనాడు కాల యుగములు ఆయన ఎలాంటి వాడంటే ఆ సింహాసనానికి ఆసీనుడే. దేవునికి స్తోత్రం కలుగుగాక. సింహాసనము పై క్రీస్తును మనం మాట్లాడుకున్నాం. అలా ఉన్నటువంటి క్రీస్తు దేవునికి మహిమ కలుగును. ప్రభువైనటువంటి యేసు క్రీస్తు వారు సింహాసనం నుండి సిలువ దిగి వచ్చాడు. ఆ పరలోకంలో ఆ సింహాసనం మీద ఆసీనుడైనటువంటి దేవుడు సిలువకు దిగి వచ్చినటువంటి వాడు. ఎందుకంటే పాపము చేసిన వారం మనము సిలువపై వ్రేలాడబడిన వ్రేలాడినటువంటి మనము పాపం చేసింటే మనకు సిలువపై వ్రేలాడిన ఆయన శాపగ్రస్తులము. అలాంటి వారమట శాపగ్రస్తులము. సిలువ అయిన వారు ఆయన రుణము. దేవుని మహిమనుగా రుణమును తీసివే కొరకు సిలువపై ఎలా చించినటువంటి మన కలుగును. సిలువ మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవుడు, మరలా సింహాసనము కూర్చున్నటువంటి ప్రభు యేసుక్రీస్తు. మొదటగా సింహాసనం మనకు మన శాపం కొరకు, మన పాపం కొరకు మనకు రావలసినటువంటి శిక్షకు బదులు ఆయన సింహాసనం వదిలిపెట్టుకొని మనకు ఆయన సిలువకు వచ్చి ఉన్నాడు. పాపం చేసిన వారముగా మన వేలాడబడాల్సినటువంటి అవసరం ఉన్నది కనుక, కానీ మనను క్షమించి రక్షించి కాపాడ చెంతకు చేర్చుకోవడానికి మన నలిగిపోతున్నటువంటి మనలను, కృంగపోతున్నటువంటి మనలను, నశించిపోతున్నటువంటి మనకు ఈ లోకాన్ని ఇచ్చి ఆయన సిలువలో మన పాపమన్నీ కూడా మోసుకు ఆయన సిలువలో వేలాడబడి దేవునికి స్తోత్రం. సింహాసనంపై మరణం జయించాడు. మరణం జయించి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడ? దేవుని కుడి పార్శ్వన కూర్చున్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వాక్యం మనం చదువుకుందాం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన తత్వం యొక్క మూర్తిమంతై ఉండి తన మహత్తు గల మాట సమస్తమును నిర్మించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే శ్రేష్టమైన నామము పొందిన వారి అతి శ్రేష్ఠ ఉన్నత లోకమందు మహామహు దేవుని కుడి పార్శ్వమున కూర్చున్న దేవుని స్తోత్రం కలుగును గాక. ఏలైనగా కుమారుడవు నేను నిన్ను కనియున్నాను ఇది కాక నేను ఆయనకు తండ్రి యుందును, ఆయన నాకు కుమారుడు అనియు ఆ దూతలో ఎవనితోనైనా ఎవడైనా చెప్పెనా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన పార్శ్వ కూర్చున్నాడు. మన కొరకు పాపిగా, పాపముల కొరకు ఆయన పాపిగా సిలువ దిగి వచ్చాడు. ఆ సిలువకు దిగి వచ్చిన దేవుడు మన కొరకు మన రుణ వెలను దేవుడు సిలువలో మరణించి సమాధి తిరిగి లేచాడు. తిరిగి లేచి మరణం జయించి దేవుని పార్శ్వమున ఉన్నాడు. మహిమ కలుగును గాక. ఆమేన్. యేసు దావీదు సింహాసనం కూర్చుని నిరంతరము పరిపాలించును. నీకు స్తోత్రం కలుగును. మరియు మహా సింహాసనముపై కూర్చుని పాపులందరికీ తీర్పు తీర్చాడట. సింహాసనం ఉన్నాడు, మనకు ఈ లోకానికి ఉన్నాడు, ఈ లోకం సిలువ వేయబడి ఉన్నాడు. మన కొరకు మరణాన్ని మరణించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచి ఆయన పునరుత్థానుడుగా మరలా ఆ యొక్క సింహాసనంపై కూర్చున్నాడు. ఆయన తండ్రి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. యుగ యుగములు సింహాసనాసీనుడై ఇప్పుడే కాదు, ఈ ఈ యొక్క కాలమే కాదు, బహుకాలము కూడా యుగ యుగము నిరంతరం ఎల్లవేళ స్తుతులు స్తోత్రించబడుచున్నటువంటి దేవుడు. స్తుతులు సింహాసనం పాత్రుడు అంటే యుగ యుగములో ఆసీనుడై ఆరాధించబడుతూ ఉన్నాడు. దేవునికి కలుగును గాక. ఆ సింహాసనం కుమారుని అంటే విశ్వాసిని కూర్చోబెట్టినటువంటి యేసు ప్రభు, కూర్చోబెట్టబడినటువంటి యేసు ప్రభు, కూర్చుండబెట్టబడిన విశ్వాసి అంటే ఎప్పుడైతే తన పాపములను తన తండ్రి ఆజ్ఞను అనుసరిస్తూ ఆయన యొక్క వి- ఆయన యొక్క ఆయన విధేయత కలిగి, ఆయన భక్తులు కలిగి నీ న్యాయములను జరిగించుచు నడుచుకొని లోకం ఈ లోకాన్ని అనుసరించుటక అనుసరించక పరలోక ధన్యతను అనుసరించుకుని ఈ లోకాల్లో జీవించినప్పుడు, ఆయన్ను వెంబడించినప్పుడు ఆయన మనం కుడి పార్శ్వంలో ఉండటానికి, ఆ సింహాసనం మీద కూర్చోబెట్టడానికి మన వైపు చూస్తూ ఉన్నాడు, మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం ఉన్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. బూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి. ఇదిగో నా అగ్నికి పాత్రలు కాకుండా నా చెంతకు రండి, ఇదంతా కూడా మీకే, మీకు నేను మీకు ఇల్లు చక్కదిద్దడానికి, స్థలాన్ని సిద్ధపరచడానికి నేను వెళ్ళొచ్చు ఉన్నాను. నేను వచ్చు మీరు నాకు ఇష్టలుగా, నేను మీకు ఇష్టలుగా ఉండాలి. అప్పుడే ఆ స్థలంలో మీరు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. నేను వచ్చు వేళలో మీరు సిద్ధి అని సెలవిస్తున్నాడు. దేవుని మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు అంగీకరించి మా దేవుడు సింహాసనము ఇచ్చెను. పాపముల చేత చచ్చిన మన క్రీస్తు పరలోకంలో కూర్చుండబెట్టడానికి ఆయన మనలను రక్షిస్తూ ఉన్నాడు. ఆయనను మనలను రక్షిస్తూ పోషిస్తూ ఆ యొక్క ఆరోగ్యాన్ని, ఆవాసమును, నివాసమును, మనకు గృహాన్ని, మనకు ఆ యొక్క ఆయన శక్తిని, ఆయన బలమును, ఆయన రక్షణ వస్త్రమును మనకిచ్చినటువంటి దేవుణ్ణి మర్చి నీవు దూరముగా వెడలిపోతూ ఉన్నావేమో. దేవాతి దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నా పిల్లలు నశించకూడదు, నా పిల్లలు నా చెంతకు రావాలి అని ఆయన ఆయన చింతలో ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ ఆయన పిల్లలు ఆ యొక్క పాపానికి, శాపానికి గురి కాకూడదని ఆయన మన పాప శాపంనంతా కూడా ఆయన మోసుకొని వెళ్ళాడు. ఎప్పుడైతే నువ్వు నోటితో నువ్వు ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తావో, ఆయన నామమును నువ్వు ఘనపరుస్తావో, నువ్వు రక్షణ పొందుతావో, మార్పు కలిగినటువంటి జీవితమును నువ్వు జీవిస్తావో, మార్పు చెంది సీతాకొక చిలుకల అందాల సీతాకొక చిలుకల నువ్వు తయారవుతావో, అప్పుడే దేవుని ఆయన ఆజ్ఞను అనుసరించాలి, నీతి న్యాయములను ఆయన కట్టడలను అనుసరించాలి. అప్పుడే నీవు ఆయన సింహాసనంపై కూర్చుండడానికి నిన్ను తీసుకుని వెళ్ళాడు. యేసుక్రీస్తు సింహాసనం విడిచి శిలువ దిగివచ్చి మనలను నేడు సింహాసనం కూర్చుని పెట్టుట ఎంత ఆశ్చర్యం అండి.
ఆయన మన కొరకు, దేవుడి కొరకు వచ్చాడు. మనం ఆ దేవుని గ్రహించలేక, ఆ వెలుగును చూడలేక చీకటిలో ఇంకా పాపముతోనే నిండి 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 ఉన్నాం. కానీ ఆ చీకటి ఆ వెలుగు గ్రహించకుండా ఉంది. ఆయన లేకుండా ఏది కూడా కలగదు. సమస్తం ఆయన మూలముగా కలిగి ఉన్నది కనుక ఆయన దేవుడై ఉన్నాడు. వాక్యము ఆది యందు ఉంది, ఎప్పుడును ఎల్లప్పుడూ ఉంది. ఆయన ఈ వాక్యము దేవుడై ఉన్నాడు. ఈ వాక్యమే మనతో మాట్లాడుతుంది. ఈ వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు దేవునితో మనము మాట్లాడుతున్నట్లు దేవునికి మహిమ కలుగును గాక. సింహాసనం పై నుండి దిగి మన కిరీటమును క్రీస్తు పాదముల యొద్ద ఆయన సింహాసనం ఎదుట పడవేసినటువంటి దేవునిని ఆరాధిద్దామా? అందరము లేచి నిలబడదాం, ఆయన ఆరాధిద్దాం. స్తుతి సింహాసన ఆసీనుడైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధిద్దాం ప్రియులారా. ఆయన చొక్కా అంచులు మందిరమంతా నిండుకొని ఉన్నాయి. అక్కడ సేరోపులు కెరాబులు నిలిచి ఉన్నారు. సైన్యములకు అధిపతియగు దేవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని గొప్ప గానముల చేత కంఠ స్వరముల చేత ఆయనను స్తుతిస్తూ ఉన్నప్పుడు ప్రతి గడప కదిలించుచు ఆయన మందిరము ధూమము చేత నిండి ఉన్నదని సెలవిచ్చారు. మనకిచ్చినటువంటి గొప్ప స్వరము చేత దేవాతి దేవుడు మనకు చేసినటువంటి ప్రతి మేలును బట్టి ఆయనను స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం ప్రియులారా. దేవుడు ఎంత మేలులు చేసి ఉన్నాడంటే చేస్తున్నాడు. ఆయన కృప నిరంతరము ఉండును. ఆయన స్తుతి సింహాసన ఆసీనుడై నిత్యము స్తుతించబడినటువంటి దేవుడు. ఆయన ఆరాధిద్దాం ప్రియులారా. ఆయన మన రుణపత్రమును తీర్చివేయడానికి సింహాసనమును వదిలి దేవుడు మరలా మరణించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచి సింహాసనంపై కూర్చున్నటువంటి దేవుడు. ఆయన మనలను తన సింహాసనం మీద కూర్చోబెట్టడానికి మనలను నడిపిస్తున్నటువంటి దేవుడు. గొప్ప స్వరము చేత ఆయన ఆరాధిద్దాం ప్రియులారా. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు, ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను మనసుతో ఆరాధించు, పూర్ణ బలముతో ప్రేమించు. ఆరాధన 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 ఆరాధన. యెహోవా రాఫా స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రాఫా స్వస్థపరచవే వందనమయ్యా. నీవు వందనమయ్యా, నన్ను స్వస్థపరచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. యెహోవా నిస్సి, నిస్సి జయమిచ్చావే వందనమయ్యా. యెహోవా నిస్సి, యెహోవా నిస్సి జయమిచ్చావే వందనమయ్యా. జయమిచ్చావే వందనమయ్యా. జయమిచ్చావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు ఆరాధించు నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించెదను. ఆరాధన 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 ఆరాధన. యెహోవా యీరే, యెహోవా యీరే, అక్కర తీర్చావే వందనమయ్యా. యెహోవా యీరే, యెహోవా యీరే, అక్కర తీర్చావే వందనమయ్యా. అక్కర తీర్చావే వందనమయ్యా. నాకు అక్కర తీర్చావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించు. ఆరాధన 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 ఆరాధన. యెహోవా షమ్మా, షమ్మా,
అందరూ కలిసి ఏకీభవించి చప్పట్లు కొడుతూ వాళ్ళు సంతోషంగా ఉత్సాహ ధ్వనితో.
వందనమయ్యా. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, తోడై నిలిచావే వందనమయ్యా. తోడై నిలిచావే వందనమయ్యా. నిన్ను మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన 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 ఆరాధన. ఇంతవరకు ఇంతవరకు ఆరాధన, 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 ఆరాధన. స్తోత్రం. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించి నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ప్రేమించెదను. అధికముగా ఆరాధింతును ఆసక్తితో ప్రేమించెదను. అధికముగా ఆరాధింతును ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధన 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 ఆరాధన. యేసయ్యా, నీకు స్తోత్రములు నాయనా. కృపా నీ సంకల్పమును బట్టి ఎన్నో దినములు దేవా, నీకు స్తోత్రములు నాయనా, వందనాలు తండ్రి. మేము ఏ పాటి వాళ్ళము ప్రభువా, నీ కృపా నీ దయా సంకల్పమును బట్టి మమ్మల్ని అందరినీ గడిచిన దినాలన్నిటి నుండి రక్షించి కాచి కాపాడి నీ కృపలో భద్రపరిచి నూతన పునరుత్థాన దినములో నీ సన్నిధి ఆవరణములో మమ్మల్ని అందరినీ సమకూర్చి నిన్ను స్తుతించుటకు ఆరాధించుటకు మీరిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి మీకు స్తోత్రములు నాయన, వందనములు. నీ దయా సంకల్పమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అయా, నీకు స్తోత్రములు తండ్రి, వందన.